అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో మీ అందరినీ అయితే ఒక మాట అయితే అడిగాను. అంటే నాకు ఒక ఆలోచన వచ్చింది, బయట సర్వీసెస్ చేద్దాం అనుకుంటున్నానైతే నేను అన్నాను. కానీ ప్రతి ఒక్కరైతే చేయండి, నేను మేము support ఉంటామని అయితే నాకైతే support గా నాకైతే పాజిటివ్నెస్ అయితే ఇచ్చారు. సో నేను ఫస్ట్ ఈరోజు మన ఓడీసీ దగ్గర మందావత్ క్రాస్లో ఒక కుటుంబం అయితే నిరుపేద కుటుంబం ఉందని అయితే నా దృష్టికి అయితే వచ్చింది. నేను ఆ ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఈరోజు నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడ వారు పిల్లలు అయితే ఉన్నారు. ఆ పిల్లల కోసం అయితే బట్టలు అయితే తీసుకున్నాము. అలానే వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు, రైస్ అన్నీ అయితే తీసేసుకున్నాం. మనం ఇప్పుడు తీసుకొని వాళ్ళ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. చూడండి ఒకసారి మీరు కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను, చూడండి మీరు కూడా. చూడండి, అక్కడ కనపడుతుంది కదా చిన్న ఇల్లు, ఆ ఇల్లే అండి వాళ్ళది. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ బాధలు, ఒకసారి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఈ కుటుంబంలో ఉండడానికి కారణం ఏంటి, మొత్తం అన్నీ అయితే నేను వాళ్ళతో అడిగి మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇప్పుడు మీరు కూడా చూడండి, వాళ్ళ మాటల్లో ఏం తెలియజేస్తారో విందాం. ఏం పేరు నీ పేరు?
పేరంటే చెప్పు.
చెప్పు, పేరు చెప్పినా? ఏం పేరు?
నీ పేరు ఏం పేరుమా?
త్రివేణి.
వాని పేరు మనోజ్ కుమార్.
మనది తాత.
ఎందుకు ఈడున్నారు తాత మీరు ఊరి బయట కుటం వేసుకున్నారు ఎందుకు?
ఆడ రోడ్డు పోయినా స్వామి.
అంటే ఇండ్లు ఉన్నిందా ఆడ? ఏడుండే?
అది ఆడ తాత వాళ్ళ ఇంటికాడ
ఆడ రోడ్డు ఉంటే రోడ్డుకి వెళ్ళిపోయిందంట.
అంతా రోడ్డుకి వెళ్ళిపోయింది.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఇచ్చినారా వాళ్ళు?
వాళ్ళు డబ్బులు వేసింటే జాగా కొనుక్కున్నా స్వామి.
ఈ జాగా కొనుక్కున్నావా?
వీళ్ళ అమ్మ ఏమైనది? బాబు వాళ్ళమ్మ
వాళ్ళ బావ వాళ్ళమ్మ టీబీ కాయలు చనిపోయింది.
ఇప్పుడు వాళ్ళ నాన్న ఉన్నాడా?
వాళ్ళ ఆయన ఉన్నాడు పని తిన్నా.
పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు. ఈ పొద్దు ఏందో నీళ్ళు బాయిలు మా నెలకే నిలిచిపోయింది.
నీకు స్నానం చేయించే అవసరం వాళ్ళే చేపిస్తారా?
నీళ్ళు తెచ్చిపోతుంది కాబట్టి తోడితే పోసుకుంటారు.
పోసుకుంటావా? పిల్లల్ని ఎక్కడైనా చదివించవచ్చు కదా బయటకి ఇచ్చి.
ఇల్లు పారు సమయం ఊరు వచ్చిన పారాడా
నా దగ్గరికి వస్తారమ్మా. పన్నెండు మంది ఉన్నారు పిల్లల్ని, మీ అట్లా పిల్లలు. వాడు కానీ అక్కడ ఉండేవాడే చూడు, మన దగ్గర ఉండే పిల్లడే. వస్తారా? చదివిస్తాను బాగా.
బాగా చదువుకున్నారనుకో జాబ్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి.
ఇప్పుడు నీకు వీడియో చూపిస్తాను నేను, మన దగ్గర ఎవరెవరు ఉన్నారు అనేది చూడు ఒకసారి. చూసి నీకు అర్థమవుతుంది, అప్పుడు వస్తావు, సరేనా? చూడు ఇట్లా ఊరు బయట ఉండి ఎందుకు ఇంత బాధ? ఏమ్మా వస్తావారా?
పార.
సరేలేమ్మా, వీళ్ళకి కాల్చిన తీసుకురా.
ఇప్పుడు రండి ఇట్లా సరే.
ఏమనుకుంటున్నారు ఇది?
Biscuit packet,
biscuit ప్యాకెట్లా? బిస్కెట్లు ఒకటేనా?
బియ్యం ప్యాకెట్.
అది బియ్యం ప్యాకెటా? ఓపెన్ చేస్తావా ఇది నువ్వు? చాక తీసుకురా. చాకుందా? తీసుకురా. తీ కొయ్యడు నువ్వే. ఓపెన్ చేయి.
అయ్యో,
ఎవరికి ఇవన్నీ? మా
మాకే
ఎవరికి నాన్న?
ఇంటికా మీ ఇంటికా?
my
మా
మీ ఇంటికేనా? తీసుకోండి.
తీసుకోండి. దాంట్లో అన్నీ ఉన్నాయి. బ్రష్ ఉన్నాయి, సోపులు ఉన్నాయి, బట్టలు ఉతుక్కోండి నీట్గా, తలకు నూనె, మీకు కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి చూడండి. పౌడర్ అన్నీ ఉన్నాయి. ఓకే తీసుకో, కురుకురు తీసుకో.
ఏం కావాలి నీకు?
వీడు చదువులో బాగున్నాడమ్మా.
అవునా?
ఏబిసిడీలు ఇప్పుడు చెప్పమను అన్నీ ఒక్క అక్షరం తప్పకుండా చెప్తాడు.
నీకు బ్రష్ ఇష్టమా? పళ్ళు దిక్కు నీకు తీసుకో. నీకు ఒకటి, అక్కకు ఒకటి. ఓకేనా?
ఆయమ్మ మాత్రము ఆడరావు. ఏం
చెరు ఒకటి, చెరు ఒకటి తీసుకోండి.
ఏం చేసేది?
చదువుకుంటారా? మనం పోదామైతే నా దగ్గర వస్తారా? రారా?
దమ్మా బట్టలు
ఇదో
పాపకు. దమ్మా
శివరాత్రి పండగ వస్తుంది కదా, ఆవిడ నీకు బట్టలు పండక్కి
దమ్మా.
నీకు బట్టలే. బాగున్నాయా చెప్పు?
బాగున్నాయి అంటే
బట్టలు బాగున్నాయా?
ఏం పేరేంటివి నీ పేరు?
Manoj Kumar.
Manoj Kumar
Manoj Kumar. బాగున్నాయమ్మా? బాగున్నాయా? పండగ రోజు వేసుకో, సరేనా?
కొత్త బట్టలు వేసుకోవాలా?
ఎవరు తీసి ఇచ్చినారు? అన్నా. అన్నాను తెలుసు, అన్నా అని కదా.
ఏమన్నా
ఓకేనా?
సిగ్గుపడతారు. నా వాళ్ళ తాతని చెప్పు,
అరటి పండు
అరటి పండ్లు కవర్ ఉంది
వాళ్ళ తా వాళ్ళ తాతని చెప్పు, వస్తానంటే మాట్లాడతారు.
మీకు. కాఫీకి చక్కెర, చపాతీకి ఉప్మాకు అన్నీ తెచ్చినాను, చేసుకోండి తినండి.
యా
మీకు భయం అనిపించదా ఈడ?
ఇక్కడ ఊరి బయట కదా,
అనిపించదా?
భయం అంటే ఇంకేం చేసేది?
ఇక్కడ పురుగులు అట్లేం రావా? పాములు ఏం రావు. ఇప్పుడు ఈ ప్లేస్ మీరే కొనుక్కున్నారా?
కొనుక్కున్నాము, దీనికి రిజిస్టర్కి డబ్బులు లేక కాలుకున్నాం.
చేతులు పనిచేవా?
చేతులు పనిచేయవు
ఇంతే ఇట్లే
నాకు. నీకు తినేకి స్కూల్తో తింటా.
తినేది తినేకి ఇదమ్మా స్పూన్తోనే. అందరూ ఆశ్రమానికి పోదాం రండి. అందరూ రారా?
ఆసరానికి గీసరానికి చెప్తాను.
ఆశ్రమం కంటే రావు.
మీకు రైస్ అన్నీ ఎట్లా వస్తాయమ్మా?
కొన్ని కోట్లు స్టోర్ వస్తాయి, ముప్పై ఐదు కేజీలు వస్తాయి.
ఎన్ని వస్తాయి?
వాళ్ళ వాళ్ళ పదహైదు
అవుతాయా? అవుతాయా?
బియ్యం అందరికి సరిపోతాయి అయితే
ఏమోలే, మేము ఇచ్చిన బియ్యం కానీ వండుకొని తినండి, ఓకేనా? సరే
తీసుకొని పోతా నేనే.
ఉన్నాయి కదా, మాకు తెచ్చిచ్చినావు కదా.
చాలా అవి నువ్వే తిను.
తీసుకున్నాను నవ్వే తీసుకో.
వాళ్ళ నాన్న వాళ్ళ
వాళ్ళ ఆయన చెప్పా.
వాళ్ళ నాన్న వచ్చిన
ఆయన ఏ పనికి పోతావన్నా?
ఏ పని అంటే పని బయలుదేరి పని చేసేవాడిని.
అవునా?
ఇది టమాటాలు మోసేది.
పిల్లలకు బాక్సా?
వాళ్ళు జనాలు రాలేదు, మిగిలిపోయింది వచ్చినారు.
పిల్లలు నాకు ఇచ్చేయచ్చు కదా, చదివిస్తాను నేను బాగా.
వాళ్ళు వచ్చేది కంటే
వాళ్ళు రామంటారే.
నేనేం చేసాను, నేనే పంపిస్తాను. వాళ్ళు వచ్చేది కంటే
మా దగ్గర ఆల్రెడీ పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళని బాగా చదివిస్తా, ఎక్కడెక్కడ వాళ్ళన్నా చదివిస్తున్నాం.
ఒక రోజు ఎప్పుడన్నా పిలుచుకొని చూపి
మన పిల్లలే కదా పాపం, మంచి చదువు ఇస్తాం కదా, మంచి లైఫ్ ఇస్తాము.
మీరు ఎప్పుడైనా రా చూడాలన్న దగ్గరే రావచ్చు.
పెళ్లి చేస్తా నేనే, అన్ని నేనే చూసుకుంటా. వస్తే మీ పిల్లలకు అదే
వాళ్ళు పోలేదు, పోరు.
పోనాడు నాలుగు మళ్ళా ఇక్కడ ఉన్నా.
నచ్చ చెప్తే నచ్చ చెప్తే మీరు
ఒకసారి మా మా ఆశ్రమంకి వచ్చి చూస్తారు.
ఆ కింద ఇప్పుడు
వాడు ఉన్నాడు.
ఆడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి
వాడు వండుకుంటే మరి నా బాబు పంపిద్దాంలే.
ఇద్దరు ఎక్కడన్నా కానీ అమ్మ నువ్వు చేస్తాలమ్మా సెలవులు వస్తే.
అమ్మా ఏ బంగారు, నేను ఒకసారి నా సెలవులో చూపిస్తాను నీలాంటి ఆడపిల్లలు చూడు.
అలా పోతుంది.
నా చెల్లి ఇట్లిమ్మా చూపి,
వీళ్ళు తెలుసుగా తునాడు చూపిస్తుంటుందా బాబా?
చూడు ఇక్కడ వీడియోలు ఉంటాయి మన పిల్లలు చూడండి ఈడ ఒకసారి
చాలా బాగుంటారు చూడు, మంచి లైఫ్ వస్తుంది. నేను ఎంతమంది పిల్లలు వేరే వాళ్ళని సాకుతున్నా, నువ్వు మన పాపే కాబట్టి సాకుతావు చూడు బాగా. ఒకసారి వీడియో చూడు, నీలాంటి పిల్లలు మా దగ్గర ఎట్లున్నారనేది
చూడు. పిల్లలు ఐస్ క్రీమ్ చూడు ఎంత బాగా తింటున్నారు. వెళ్తుంటే మన పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలని.
చూడు.
ఈరోజు మన ఆశ్రమంలో భోజనాలు ఏంది మా?
ఉన్నారు ఉన్నారు తింటే బాబా మళ్ళీ ఇక్కడ రాదు.
పోదామా?
అట్లా భోజనాలు పెడతాం డైలీ.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అందరికీ నమస్కారం. నమస్కారం.
ఇంత ఆడపిల్లలంతా స్టెప్పులు వేసి నేను చూపిస్తాను.
పైకి వచ్చి
చూడు అంతా వీళ్ళందరి పిల్లలే. వస్తావా నువ్వు కూడా? బాగా స్కూల్కి పోవచ్చు, రోజు కొత్త బట్టలు వేసుకోవచ్చు.
వాడు
పోదామా?
పదమూడు
రావా?
ఒకసారి చూసి
ఎందుకు?
పదమూడేళ్ళు
పాప మీరు అక్కడ వచ్చి చూస్తే ఈ బాబు గాని అక్కడ ఉండేవాడే చూడు.
హలో,
ఒకసారి నువ్వు రా చూడు.
ఒకసారి చూడు, ఆ పాప లైఫ్ అని ఇచ్చిన అవుతాం పాపం, సరేనా?
ఏం తప్ప నువ్వు ఎత్తున్నావు?
ఓకే
అట్లే అట్లే కండి వెళ్ళిపో.
ఒకసారి మీరు వచ్చి చూసి బాగా చదువుకోవచ్చు మా నువ్వు. అప్పుడు జాబ్ వచ్చిందనుకో ఇండ్లు కట్టుకోవచ్చు నువ్వు, బయట కారులో తిరగచ్చు, అందరినీ బాగా సాకచ్చు నువ్వు.
మీ తాతను మీ నాన్నని బాగా సాక్కోవచ్చు, సరేనా?
పోదామా? వస్తావా? మీరు ఒకసారి నాన్న నువ్వు అంతా రండి ఒకసారి. ఆశ్రమం చూడు, నచ్చిందనుకో మళ్ళా రండి, సరేనా? నువ్వు తమ్ముడు రండి, నాన్న తాత ఈడే ఉంటారు, వాళ్ళు చేసుకొని తింటారులే, మనం పదాం, సరేనా? బాగా చదువుకోవచ్చు నువ్వు అప్పుడు. అప్పుడు ఒక ఉద్యోగం వచ్చిందనుకో నీకు రోజు నువ్వు కారులో తిరుగుతావు, ఏసీలో కూర్చొని తిరుగుతావు నువ్వు అప్పుడు, సరేనా? పోదామా? రండి ఒకసారి మీరు ఒకసారి వచ్చి చూడు, చూసి ఓకే అంటే మళ్ళీ ఒకసారి మనము ఆడే పెట్టుకుందాం పిల్లలని.
సరే సరే,
మీరు ఎప్పుడైనా రావచ్చు దగ్గర కాబట్టి వచ్చి నువ్వు ఎప్పుడైనా చూడాలన్నా వచ్చి పోతాండొచ్చు.
తెలుసు తెలుసు, మరొకరు తెలుసు.
గోరంట్లలో మనకి ఆశ్రమం దగ్గరికి వస్తే మీరు చూ చూడొచ్చు, సరేనా?
సరే,
ఏ ఏ టికెట్ కాపకనే ఈ పక్కన.
ఈ పక్కనే
యా రూట్లో ఇట్లా ఆ సైడ్కి ఈ సైడ్ కది రోడ్డు కన్నా ఈ సైడా ఈ సైడా ఎడం పక్కన మోరికి అవతలనే.
మన కదిరి రూట్కే ఎడం పక్క వస్తుంది. సరేనా? Bye bye.
వీళ్ళు ఎంతమంది అడుగుతారు.